నమస్తే, మీ పేరు ఏంటి?
నమస్తే నమస్తే. నా పేరు కుటుంబ నాయకు.
ఎలా ఉంది జగన్ వచ్చాక?
జగన్ వచ్చినాక మాకు పాలన బాగా జరుగుతుంది. కానీ మా ఊళ్ళో సిమెంట్ రోడ్డు పోతామన్నారు. ఎప్పుడు కోవిడ్ టైమైనా సిమెంట్ రోడ్డు పోస్తామన్నారు. కోవిడ్ వచ్చినాక మాకు ఒక జరిగింది ఒక విషయం ఏంటంటే, మళ్ళీ మాకు జగన్ స్వామి వచ్చిండు. జగన్ స్వామి వచ్చినాక మరి కోడ్ వచ్చింది. కోడ్ వచ్చినాక మా రోడ్డు ఆపారు. ఆ రోడ్డు ఆపినాక మళ్ళీ మాకు రోడ్డు పోయిట్లా. రాజుపాలెం మండలంలో లక్ష్మీపురం తండ, బెల్లంకొండ మండలం, లక్ష్మీపురం తండ, రాజుపాలెం మండలం. మేము జై జగన్. మా ఊళ్ళో పిల్లలు ముసలోళ్ళు మొత్తుకోళ్ళు ఇబ్బంది పడుతున్నారు. సిమెంట్ రోడ్డు వేస్తామని వేస్తున్నామని అన్నారు. ఎక్కడా పోలేము.
ఇప్పుడు చంద్రబాబు పవన్ కళ్యాణ్ కలిసి పోటీ చేస్తున్నారు కదా, వాళ్ళిద్దరు పొత్తు వల్ల జగన్ గారికి ఇబ్బంది రాదంటారా మరి?
జగన్తో మాకు పని లేదు, చంద్రబాబుతో మాకు పని లేదు, పైన కడితే మాకు పని లేదు. మాకు కావాల్సింది ముఖ్యం మా ప్రభుత్వం, మా రాజశేఖర రెడ్డి, జగన్మోహన్ రెడ్డి మా గురించి.
జగన్మోహన్ రెడ్డి ప్రజల్ని పట్టించుకోవట్లేదు అంటున్నారు కదా.
మాకు జగన్మోహన్ రెడ్డి ప్రజలు పట్టుకోవట్లేదు నేను చెప్పింది. మేము తింటున్నాము, చేస్తున్నాము. చేసినా కూడా మాకు ఊళ్ళో కాబట్టి సిమెంట్ రోడ్డు లేదు. సిమెంట్ రోడ్డు లేకుండా పోలినాము.
అది కాదుగా బాబాయ్, ఇప్పుడు చంద్రబాబు వస్తే నేను ఎందుకంటే మంచి చేస్తా అన్నాడు మరి.
చంద్రబాబు సంగతి మాకు వద్దయ్యా. మేము చంద్రబాబు సంగతి మాకు వద్దు. చంద్రబాబు మేము పట్టించుకోము. అసలు మాకు ఓటు చంద్రబాబు జై జై జగన్. చంద్రబాబు ఓటు వేయము.
పవన్ కళ్యాణ్ సంగతి ఏంటంట?
అసలు మాకు వద్దు, పవన్ మాకు వద్దు,
వాళ్ళిద్దరిని చూసి జగన్ భయపడుతున్నాడు అంటగా.
అసలు మాకు వద్దు. మాకు కావాల్సింది జగన్మోహన్ రెడ్డి.
జగనే.
జగనే మాకు కావాల్సింది.
ఎప్పుడు సింకులోనే ఉండాలా? కట్ కట్ చేస్తా.
జగన్మోహన్ రెడ్డి మాకు కావాల్సింది.